అమరావతి చుట్టూ ఇప్పటికే రాష్ట్రంలో చాలా వ్యతిరేక చర్చ జరుగుతూ ఉంది. అదే సమయంలోనే చిన్న చిన్న వర్షాలకి అక్కడ మొత్తం మునిగిపోతూ ఉండడం, మళ్ళీ ఆ నీళ్లను తోడి పనులు చేయాల్సి వచ్చిన పరిస్థితులు, విదేశాల నుంచి మళ్ళీ వేల కోట్లు అక్కడ ఖర్చు పెడుతూ ఉన్నారు. ఇక్కడ వర్షం వస్తే పరిస్థితి ఎట్లుంటుందో మనం చూస్తూ ఉన్నాం. సో దీని చుట్టూ ఇప్పటికీ అమరావతి అనే అంశం విమర్శలు ఎదుర్కొంటూ ఉంటే, తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబటి మురళి తాను ఫోటోలు వీడియోలతో సహా బయటపెట్టిన విషయాలు, అరే ఇది ఇంట్రెస్టింగ్, మరో తంట అనిపించాయి. అంటే అమరావతిని ఇప్పటికే సుమారు మునిగిపోతుంది కదా, అంటే ఎక్కువగా, సో అది మరింత మునగకుండా అమరావతిని పైకి లేపాలి అని చెప్పి కింద పొన్నూరులో ఆ పరిసరాల్లో 72,000 ఎకరాలు పంట పొలాలు నీటిలో మునిగిపోయేలా చేశారన్నది ఆయన చేసిన సంచలనమైనటువంటి విమర్శ. ఆధారాలు చూపించారు ఆయన. అమరావతి నీళ్ళ నుంచి లేపడం కోసం పొన్నూరులో 72,000 ఎకరాలు నీటిలో ముంచేశారు అంటున్నారు. ఆయన ఏమంటారు, రియల్ ఎస్టేట్ మాయలో పడి కళ్ళు మూసుకుపోయిన ప్రభుత్వం అమరావతిని బతికించుకోవాలి అని కొండవీటి వాగు వరద నీటినట, కొండవీటి వాగు వరద నీటిని కృష్ణా, గుంటూరు, అప్పాపురం ఛానళ్లకు మళ్లించి పొన్నూరులో పొలాల ముంపునకు కారణమయ్యారు అన్నది ఆయన ప్రధానంగా చేసినటువంటి అలిగేషన్. దీనివల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని, అందుకు వారు ప్రభుత్వాన్ని ఎప్పటికీ క్షమించరు అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. ఈ ప్రభుత్వ కుట్ర వల్లే పొన్నూరు నియోజకవర్గంలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. అయినా కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కనీసం రివ్యూ కూడా చేయడం లేదు, ఎన్యూమరేషన్ చేయించకుండా చోద్యం చూస్తూ ఉన్నారు. పంటలు మునిగి రైతులు నష్టపోయి వ్యవసాయానికి దూరమైతే ఆ పొలాలను కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మార్చి 3,000 కోట్ల రూపాయలు దోచుకోవాలని చెప్పి వీళ్ళు కుట్రలు పన్నుతూ ఉన్నారు అని చెప్పి ఆయన తీవ్ర విమర్శలకు దిగారు. ఈ ఏడాది వర్షపాతం ఎక్కువగా నమోదవుతుందని వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరించిందని, అయినా కనీస చర్యలు తీసుకోలేదు అని, అమరావతిని నీళ్ల నుంచి పైకి లేపాలి అని పొన్నూరును ముంచేశారు అంటున్నారు. ఇది చాలా తీవ్రమైన కమెంటే. పొన్నూరు నియోజకవర్గంలో గుంటూరు ఛానల్ 17 కిలోమీటర్ల మేర ప్రవహిస్తుందట. పొన్నూరు నియోజకవర్గంలో గుంటూరు ఛానల్ 17 కిలోమీటర్లు. గుంటూరు ఛానల్కు గత ఏడాది గండ్లు పడ్డాయట. దాంతో ఇప్పుడు వరద నీటికి గండ్లు తెగి వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యేని రైతులు కోరినప్పుడు నల్లపాడు నుంచి గ్రావెల్ తెచ్చి వేస్తున్నామని చెప్పారట. కానీ పంట కాలువలోని నల్లమట్టిని తెచ్చి ఆ గండ్లు పూర్తి చేయించాడట.
తూటికాడు తీయమంటే గడ్డి మందు స్ప్రే చేసి వదిలేశారట. సో ఈ విధంగా మొత్తం మీద అయితే 72,000 ఎకరాలు మునిగిపోయాట అమరావతిని పైకి లేపడం కోసం.